హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఈతకాయలకి వెళ్తున్నామండి. నేను పిల్లలు అందరం కలిసి. వెనకాల కనిపిస్తుంది కదా, అదే అమ్మ వాళ్ళ ఇల్లు. వెనకాల కనిపిస్తుంది కదా అది. ఇదిగోండి మా తోటలో అని ఆల్రెడీ వీడియోస్ పెట్టాను నేను. ఇప్పుడు అక్కడ ఉందండి చెట్టు అయితే. అసలు కాయలు ఉన్నాయో లేదో వెళ్తే కానీ తెలీదు. అయితే చిన్నప్పుడైతే మే నేను మా అన్నయ్య వాళ్ళు వెళ్ళి కోసుకునే వాళ్ళము. ఇప్పుడు మరి వెళ్తున్నాము, చూపిస్తాను ఉన్నాయో లేదో అనేది, ఈతకాయలు అనేది. ఓకేనా ఫ్రెండ్స్, చూసేయండి. ఇదిగోండి, చాలా చల్లగా ఉందండి వాతావరణం అయితే ఇక్కడైతే.
ఎలాగుందో కామెంట్.
మా పొలాలు ఆల్రెడీ వీడియోస్ చూపించాను కదా నేను మీకు. మొత్తం అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు చెట్టుకి కాయలు ఉన్నాయో లేదో మొత్తం మీకు నేను చూపిస్తాను. ఓకేనా? Thank you. Hello friends, ఇదిగోండి కొండపిండాకు అంటే తెలుసండి, కొండపిండాకు. ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయి. దీనివల్ల ఏంటంటే కిడ్నీలో స్టోన్స్ ఉంటాయి కదండి కొంతమందికి, ఈ ఆకు తినడం వల్ల కిడ్నీలో స్టోన్స్ అనేది తగ్గుతాయి. చాలా ఉన్నాయండి చెట్లు అయితే ఇక్కడ. అలాగే వేరే రకం కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే పొనగంటి కూర అండి. పొనగంటి కూర ఇది కళ్ళకు మంచిది, కళ్ళు మంచిగా కనిపిస్తాయండి ఈ ఆకుకూరలు తినడం వల్ల. చాలా ఉన్నాయి ఆకుకూరలను, నేను మళ్ళీ ఒక వీడియోలో చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్తున్నాము. చెట్టు అయితే అక్కడెక్కడో ఉంది, చూపిస్తాను. చూసి చేయండి, వాచ్ చేయండి.
Hi hi hi
hi hi. ఇదిగోండి అండి అరటి చెట్టు చిన్నగా ఉంది, గెర్రెలు అయితే ప్రస్తుతానికి లేవు. మీకు ఆకుకూరలు కూడా నేను చూపిస్తాను. మేమైతే అదంతా దాటుకొని ఇటువైపుకి వచ్చేసాము. ఇక్కడ రోడ్డు ఉంది, కనిపిస్తుంది కదా. ఇలా రోడ్డు నుంచి ఇది చెరువు అండి. అయితే నీళ్ళు అయితే లేవు, చెరువు అయితే ఎండిపోయింది. చెట్టు చూపిస్తాను మీకు.
అదిగో.
అదిగోండి కనిపిస్తుంది కదా చెట్టు. అయితే కాయలు అయితే చాలా పైన ఉన్నట్లున్నాయి. మేమైతే ఆయుధాలు తీసుకొని వచ్చాము, ట్రై చేయాలి కోయడానికి.
హాయ్.
ఇది పల్లెటూరి అందాలంటే ఇలాగా పచ్చగా చాలా అందంగా ఉంటాయి కదండి. చాలా బాగుంది వాతావరణం అయితే, ప్రశాంతంగా ఉంది. కొబ్బరి తోటలు. మేము ఇప్పుడు అటు నుంచి వచ్చాము, అటు కనిపిస్తుంది కదా, ఇటు సైడ్ నుంచి వచ్చాము మేము.
సమ్మర్ హాలిడేస్కి వెళ్ళి ఎంతమంది ఎంజాయ్ చేస్తున్నారు? ఇంకా టెన్ డేస్ ఉందండి హాలిడేస్ అయితే. వేసవికాలం సెలవులు అంటేనే ఇలాగా ముంజికాయలని, ఈతపళ్ళు, మా సైడ్ అయితే మామిడికాయలు, ఇంకా పనసకాయలని, ఇలా ఏదో ఒకటి ఏదో దానికోసం వెళ్తూనే ఉంటాము, తింటూ ఎంజాయ్ చేస్తూ ఇలాగా సమ్మర్ హాలిడేస్ని అయితే మేమైతే ఇక్కడ ఫుల్గా ఎంజాయ్ చేస్తాము.
ఇదిగో శాంతి శాంతి హాయ్. ఎందుకు వస్తున్నా?
ఇదిగోండి, ఈ చెట్టు దగ్గరికి వచ్చే ఇందాక చూపించిన చెట్టు వేరు, ఈ చెట్టు వేరు. అదిగోండి కాయలు అయితే ఎంత హైట్లో ఉన్నాయి. పర్లేదు, ట్రై చేస్తాము. ఆయుధాలు ఉన్నాయి కదా, ఆయుధాలతోటి కొంచెం ట్రై చేస్తాము. చూసండి, ఈలోపు మా పిల్లలందరూ కలిసి పట్టా వేస్తున్నారు కింద. చూద్దాము ఎలా కోస్తానేంటో చూసేయండి. సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను కొయ్యటంలో మాత్రం.
Shut.
ఇదిగోండి, నేనైతే కడుతున్నాను గట్టిగా. ఇప్పుడు ఈ ఆది ఆయుధంతో మనం ఇప్పుడు వేపకాయలు అనేది కొయ్యాలి. ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి. మా పిల్లలందరూ చాలా ఇంట్రెస్ట్గా వెయిట్ చేస్తున్నారు, నేను ఎలా కోస్తాను ఏంటి అని.
Hmm.
స్టార్ట్.
Oh. Oh no. Oh no, no, no.
సరే,
పడట్లేదు.
సరిగ్గా చేస్తున్నా అమ్ము.
ఏయ్.
ఇదిగోండి, ప్రస్తుతానికైతే ఇదైతే కోసాను. చూద్దాం, ఇంకా కోద్దాం.
Up up.
ఇదిగోండి, ప్రస్తుతానికి ఆ చిన్నది ఒకటి కోసాను, ఇది ఒకటి కోసాను. ఇంకా ఉన్నాయి కానీ కుదరట్లేదు అసలు కోయడం అయితే.
ఎక్కుతాను చేప.
చాలా ఉన్నాయి, చిన్నగానే ఉంది చెట్టు అయితే. ఎలా ఉంది ఈతకాయలు అయితే? ఇవైతే కొంచెం సంచిలో వేసి పండబెట్టాలి. పండితే చక్కగా పళ్ళు అయితే చాలా బాగుంటాయి.
ఇవి అయితే కొన్ని ఉన్నాయి కానీ ఎండిపోయాయి, ఇవైతే బాగోలేదు. ఇవన్నీ తీసుకెళ్ళి చక్కగా నీట్గా కడిగేసేసి పండుగ పెడితే ఒక వారానికి అలా పండుతాయి అనుకుంటా.
చూపిద్దాం, అందరికి చూపిద్దాం. నేను చేతిలో తీసుకొని చూపిద్దాం.
బాగున్నాయి. ఎలా ఉన్నాయి ఈత పళ్ళు? బాగున్నాయా?
బాగున్నాయి. ఇట్లండి.
వెళ్దామా?
కానీ వేస్ట్ చేయకూడదు ఆవిడ.
అలాగా ఈత పళ్ళన్నీ కోసుకొచ్చిన తర్వాత మేము కడవలో గడ్డేసి అలాగా పండబెట్టామండి. అయితే కొంతవరకు మాత్రం పండయ్యి, అన్నీ పండలేదు. చూసారు కదా, అలా కొన్ని వరకు మాత్రం పండినాయి, మిగతా పండలేదు. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి ఈతపళ్ళు ఇష్టం అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయాలి. ఓకేనా friends, thank you, thank you for watching.